మాజీ మంత్రి ఎమ్మెల్యే ముత్తంశెట్టి శ్రీనివాసరావు, ఇలా కంటే అవంతి శ్రీనివాస్ అంటే అందరికీ బాగా అర్థం అవుద్ది, అలియాస్ అవంతి శ్రీనివాసరావు. ఈయన గురించి చాలా వరకు చాలామందికి తెలుసు. కాకపోతే తాజాగా ఆయన కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ నియోజకవర్గంలో స్థానికంగా ఉన్న అధికారుల్ని, పార్టీ నాయకుల్ని, అక్కడ ఉన్న కింది స్థాయి కేడర్ని ఆయన బెదిరించేశారు. ఒక రకంగా తమ మాట వినేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసేవాళ్ళు మాత్రమే పార్టీలో ఉంటారు, లేదంటే వాళ్ళందరినీ బయటికి పంపించేస్తాను అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. విశాఖ జిల్లాలోని భీమిలి మండలంలో కొన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు, అలాగే శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో ఆయన పాల్గొని ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. ఒక రకంగా వాలంటీర్లను కూడా తీసేస్తామంటూ ఆయన హెచ్చరించారంట. వేదిక మీద ఉన్న మార్కెట్ కమిటీ చైర్మన్ సూర్యనారాయణ ఉద్దేశించి కూడా ఆయన కొన్ని చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. ఏం సూర్యనారాయణ చప్పట్లు కొట్టమంటే కొట్టట్లేదు, Jagan డబ్బులు వేశారని చెప్పినా సరే చప్పట్లు కొట్టట్లేదు, అడిగి కొట్టించేసుకోవాల్సి వస్తుంది అంటూ ఆయన ఒక రకంగా అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఆశ్చర్యచకితులను చేశారు ఆ మాటలను చేసి. అలాగే వాలంటీర్లను ఉద్దేశించి కూడా కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. ఆ కార్యక్రమానికి రాకుండా ఎవరైతే గైర్హాజరయ్యారో వాలంటీర్లు వాళ్ళందరినీ తీసి పడేస్తామంటూ ఆయన పెద్ద పెద్దగా అరిచారంట. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఒక చర్చ అయితే నడుస్తుంది. అలాగే ఎంపీడీఓ మహిళ ఒక జానకి ఆమె ఎవరైతే ఉన్నారో ఆమెను కూడా చూడండి మేడం, అందరూ తప్పనిసరిగా హాజరు కావాలి అంటూ వార్నింగ్ ఇచ్చారంట. అది చూసుకోవాల్సిన బాధ్యత మీదే. అంటే ఒక రకంగా అక్కడ మార్కెట్ కమిటీ చైర్మన్ లేదంటే వాలంటీర్లు, ఎంపీడీఓ ఎవరిని కూడా లెక్క చేయకుండా అవంతి శ్రీనివాస్ గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇవి అప్పుడు ఒక రకంగా సంచలనంగా మారే. మరొకసారి ఆయన నోరు జారారా లేదంటే అధికార దర్పం చూపించారా?